నమస్కారం, పావని మిస్టరీ టేల్స్కి స్వాగతం. ఇవాళ మనం చర్చించబోతున్న అంశం నాగవంశీయులు నిజంగా ఉన్నారా? వీరి ఉద్భవం ఎక్కడ మొదలైంది? పురాణాల ప్రకారం వీరి పాత్ర ఏమిటి? ఇవి అన్నీ తెలుసుకోవడానికి ఈ వీడియోని పూర్తిగా చూడండి. నాగవంశం అంటే ఏమిటి? ప్రాచీన భారతదేశంలో వంశాల్ని రెండు విభాగాలుగా చర్చించేవారు. మొదటిది సూర్యవంశం, సూర్య భగవంతునికి చెందినవారు. రెండవది చంద్రవంశం, చంద్ర భగవంతుని వంశస్థులు. అలాగే మూడోది నాగవంశం. ఇది మానవాళి కన్నా ముందు నుంచి ఉన్నది. నాగవంశీయులు అంటే పూర్తిగా పాము రూపం కాదు, కానీ నాగశక్తులు కలిగి ఉన్న జీవులు. వీరి శరీర నిర్మాణం మనిషిలా ఉండేది, కానీ కొన్ని సందర్భాల్లో నాగరూపాన్ని కూడా తీసుకునే శక్తి ఉంది. ఆదిశేషుడు, వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు ఇవాళ కూడా మనం వింటున్న పేర్లు. పద్మపురాణం, మహాభారతం, భాగవత పురాణం, స్కంద పురాణం లాంటి వాటిలో నాగవంశీయుల ఉద్భవం ఇలా చెబుతారు. కశ్యప మహర్షికి రెండు భార్యలు, కద్రు, వినత. వినతకు గరుడు, కద్రుకు పదులు కొద్దీ నాగులు పుట్టారు. వాళ్లలో వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు, శేషుడు వీరందరూ శక్తివంతమైన నాగదేవతలు. వీరికి ప్రత్యేకమైన లోకం ఉంది, పాతాళలోకం లేదా నాగలోకం అని పిలుస్తారు. పురాణాల ప్రకారం నాగలోకం అంటే భూమి కింద ఉన్న ప్రత్యేక లోకం. ఇది మనల్ని చూపించదు, కానీ ఉంది. విభిన్న పురాణాల ప్రకారం ఇది 7 లోకాలలో ఒకటిగా చెబుతారు. అక్కడ బంగారంతో తయారైన నగరాలు ఉంటాయి, వజ్రాలు, మాణిక్యాలు ఉంటాయి. నాగమణులు చాలా శక్తివంతమైనవి. వీటిని రక్షించే వాళ్ళు నాగవంశీయులే. ఆదిశేషుడు నాగులకే కాదు, మొత్తం భూమికి ఆధారంగా ఉన్న శక్తి అని చెబుతారు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉండగా ఆయనకి మంచం శేషశయనులే. శేషుడు అనగా శేషించిపోయిన శక్తి. అంతేకాదు, కాలం నాశనం అయ్యే సమయంలో శేషుడు మళ్లీ నాగరూపంలో ప్రళయం తీసుకువస్తాడని చెబుతారు. తక్షకుడు మహాభారతం కాలంలో ప్రసిద్ధమైన నాగుడు. అతను పారీక్షితుడు అనే రాజును తన శాపబలంతో హతమార్చాడు. దాంతో జనాల్లో నాగుల పట్ల భయము, గౌరవము కలిగాయి. తరువాత జనం తక్షకుడిని దేవుడుగా పూజించడం మొదలుపెట్టారు. ఇప్పుడు మనం నాగపూజా సంస్కృతి ఎలా వచ్చిందో తెలుసుకుందాం. నాగులపై శ్రద్ధ, భయం కలిసిన కలయికే నాగపూజ. భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో నాగపంచమి, సర్పదోష నివారణ పూజలు జరుగుతాయి. వీటి వలన నాగవంశీయుల ప్రభావం ఇంకా మన జీవితాల్లో ఉన్నట్లు అర్థమవుతుంది. నాగవంశీయుల విశేషతలు: శరీరానికి మందగించని విషాన్ని నిగ్రహించే శక్తి, జలతత్వాలపై అద్భుతమైన జ్ఞానం, జ్ఞానచక్షువు, భవిష్యత్తును గమనించే తత్వం, శబ్ద వాయుతత్వాల ద్వారా మానసికంగా సమాచారాలని అందుకునే సామర్థ్యం, ఒకే ఒక్క దృష్టితో మంత్రశక్తిని సమకూరగలడం. ఇంకా చాలా ఉంది తెలుసుకోవడానికి. ఇవి పౌరాణిక కథలే కావచ్చు, కానీ వీటి వెనుక చాలా ఆధ్యాత్మిక రహస్య సంబిత విషయాలు ఉన్నాయి. పురాణాల ప్రకారం నాగవంశం ఎలా వచ్చింది, వారి శక్తులు ఎలా పనిచేస్తాయి అనే విషయంపై ఇక మనం తెలుసుకుందాం. ఇంకా నాగవంశీయులు భూమి మీద ఉన్నారా? వాళ్ళను చూసిన వాళ్ళు ఉన్నారా? నిజంగా ఇది ఒక రహస్యమైన జాతినా? ఈ ప్రశ్నలకు సమాధానం ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిమాలయాల్లో చాలా మంది తపస్సు చేస్తున్న సాధకులు చెప్పారు, ఒక్కోసారి మేము గుహల్లో తపస్సు చేస్తుంటే పాము మలిచిన వాళ్ళు లాంటి మనుషులు కనిపించేవారు. వాళ్ళు మాట్లాడరు, కానీ మనస్సులో ఏం ఉన్నదో తెలిసిపోతుంది. వాళ్ళ కళ్ళు చాలా పదునైనవి. వాళ్ళు మేం తినే ఆహారం తినరు, ఒక ముదురు వెండిగా మెరిసే పదార్థం తింటారు. ఇది సాధారణ మనుషులకు తెలియని జీవులు అనిపిస్తుంది. వీరు నాగవంశీయులే కావచ్చని అక్కడి సాధువులు చెబుతున్నారు. మరొక కథనం ప్రకారం కాశ్మీర్లోని నాగ్బాల్ గ్రామం, నాగిన్ లేక్, నాగ్ బల్వారీ ప్రాంతాలు, ఈ పేర్లు అన్నీ నాగులతో సంబంధం ఉన్నవే. ఇక్కడ వృద్ధులు చెబుతారు, ఒకప్పుడు మా ఊరు పక్కన ఓ కొండ గుహ ఉండేది. ఆ గుహల్లో రాత్రి వేళల్లో రత్నాల్లా మెరిసే కళ్ళతో ఉన్న జీవులు బయటకు వచ్చేవాళ్ళు. మేము భయంతో చూడకుండానే ఇంట్లోకి వెళ్ళిపోతే మాకు ఎవ్వరూ హాని చేయలేదని చెబుతారు. ఇలాంటి కథలు మామూలుగా పుట్టవు, ఇవి అనుభవాల ద్వారా ఆధారంగా వచ్చినవే. మరొక కథనం ప్రకారం ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ఆలయాల్లో నాగదర్శనాల గురించి శివతత్వ సాధకులు చెబుతారు. భద్రకాళి అమ్మవారి ఆలయం దగ్గర ఒక శివసాధకుడికి తపస్సు చేస్తున్న సమయంలో నాగరూపం లోకానికి కనిపించింది. అది మనిషిలా ఉండేది, కానీ చెవులు దగ్గర రెండు చిన్న పాము ఆకారాలు ఉండేవి. మాట్లాడకుండానే నీవు తపస్సు కొనసాగించు, మేము ఉన్నాం అన్నట్టుగా జ్ఞాపకంగా అభిప్రాయం ఇచ్చిందట. విదేశాల్లో కూడా నాగజాతి గురించి కథలు ఉన్నాయి. థాయిలాండ్లోని నాగా పర్వతం, లావోస్లో నాగా ఫైర్బాల్స్ అనే ప్రాంతాలలో ఒక్కోసారి గంగా నదుల నుంచి రక్తరంగు బంతుల్లా కనిపించే అగ్నిరేఖలు వచ్చి ఆకాశంలోకి ఎగిరిపోతాయి. అక్కడి ప్రజలు చెబుతారు, ఇది నాగదేవతలు పంపే సంకేతం. వారు ఇంకా ఈ భూమి మీదే ఉన్నారు, కానీ కనిపించరు. అవసరమైతే మాత్రమే బయటపడతారు. మరొక కథనం ప్రకారం అస్సాం, నాగాలాండ్ ప్రాంతాలలో చాలా తెగలు నాగా అనే పదాన్ని తమ గోత్రంగా, తెగ పేరుగా వాడతారు. వాళ్ళు చెబుతారు, మా మూల వంశం పాములాంటి జీవుల నుంచి వచ్చింది, మేము నాగజాతికి చెందిన వాళ్ళం. వాళ్లకు చేతులు, కళ్ళు, చెవులు నిర్మాణం కొంత భిన్నంగా ఉండడం, తల వెనకాల కొన్ని శరీర లక్షణాలు నాగులకు దగ్గరగా ఉంటాయి అనే వాదనలు కూడా ఉన్నాయి. మరొక ఘటన ప్రకారం హిమాచల్ ప్రదేశ్లో ఓ సాధకుడు నదీ తీరంలో తపస్సు చేస్తుండగా వరద వచ్చి అతన్ని ముంచేసింది. అతను గాఢ నిద్రలో ఉండగా అతని చుట్టూ ఒక పెద్ద పాము కప్పేసి ఆ పాము పైకి తీసుకెళ్ళింది. వరద ముగిసిన తర్వాత అతను నడవక తన గురువు దగ్గరికి వెళ్ళగా, నీ తపస్సు వృధా కాదు, నాగశక్తి నిన్ను కాపాడింది అన్నారట. మరొక కథనం ప్రకారం తెలంగాణలోని ఒక గ్రామంలో ఒక కుటుంబం నిత్య నాగదేవతకు పూజ చేస్తూ ఉండేది. ఒకరోజు వాళ్ళ ఇంటి ముందు తెల్లగా మెరిసే నాగరూపం కనిపించిందట.
ఆ రోజు నుంచి ఆ ఇంట్లో చెడు శక్తులు రావడం మానేశాయి. కుటుంబం దీన్ని నాగవంశం రక్షణగా నమ్ముతుంది. ఇవన్నీ నిజంగా ప్రజలు అనుభవించిన సంఘటనలు. మనం చూడలేము, కానీ రహస్యంగా నాగవంశీయులు మన చుట్టూ ఎక్కడో ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు చెప్పండి, ఇలాంటి కథలు మీరు ఎప్పుడైనా విన్నారా? చాలా దేశాలలో పాము మనిషిలా ఉండే జీవులు గురించి పురాణాలు, జానపద కథలు ఉన్నాయి. అవి మన నాగవంశీయులకు సంబంధం ఉందా? అసలు వాళ్ళు కథల్లో ఎలాంటి చిహ్నాలు కనిపిస్తున్నాయో చూద్దాం. ప్రాచీన ఈజిప్ట్లో వాజెట్ అనే నాగదేవత చాలా శక్తివంతంగా పూజింపబడేది. ఆమె రూపం పాము తల, మనిషి శరీరంలా ఉండేది. చైనాలో పాము మానవాకార జీవుల గురించి పెద్ద విశ్వాసం ఉంది. చాలా పురాణాల్లో డ్రాగన్ పీపుల్ అనే జీవులు ఉంటారని చెబుతారు. వాళ్ళు పెద్ద పాము శరీరంతో, తల మాత్రం మానవ ఆకారంగా, మాట్లాడగలిగే శక్తితో శక్తివంతమైన మంత్రాలను ఉపయోగించుతారని చెబుతారు. చైనా చక్రవర్తుల్లో కొందరు డ్రాగన్ వంశానికి చెందిన వారని, వాళ్ళ శరీరంలో విశేషమైన శక్తి ఉండేదని అంటారు. సైబీరియాలో కొన్ని గుహల్లో పాము తలల ఆకారపు శిలలు, అక్షరాలు కనిపించాయి. వాటిని పరిశోధించిన పూర్వ విజ్ఞాన శాస్త్రవేత్తలు ఇవి సాధారణ మానవులు చేయలేని రూపాలు అని చెబుతారు. ఇలా ప్రపంచంలో ఎక్కడ చూసినా నాగరూపం, నాగమానవుల, నాగదేవతలు ఒకటి కాకపోతే ఒక రూపంలో కనిపిస్తూనే ఉన్నాయి. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది ఒక గొప్ప పురాతన నాగవంశపు చిహ్నం. ప్రపంచ నాగవంశాన్ని అన్వేషించడానికి ఇది ఇంకా తొలిమెట్టు మాత్రమే. ఇప్పుడు మనం తెలుసుకుందాం ఒక గంభీరమైన, భయంకరమైన విషయం. అవి నాగశాపాలు మరియు నాగదాడులు గురించి. ముఖ్యంగా సముద్రాలలో జరిగే మాయలు, కనబడని దాడులు, మానవ ప్రపంచానికి తెలియని రహస్య ప్రపంచం గురించి తెలుసుకుందాం. నాగశాపం అంటే ఏమిటి? మన పురాణాల ప్రకారం నాగదేవతలు కోపంగా ఉన్నప్పుడు వారు శాపం ఇస్తారు. ఈ శాపం వల్ల వంశం నశించిపోతుంది, సంతానం కలగదు, అనారోగ్యం కలుగుతుంది, లేదా జీవితం మొత్తం కష్టాల మధ్య గడుస్తుంది. కశ్యప మహర్షికి పుట్టిన కడిమా తమ్ముళ్ల మధ్య గల అస్తిత్వం పోరాటం, వాళ్ళ మధ్య శాపాల రూపంలో వచ్చిన ప్రతీకారం వల్లే నాగశాపాలు ప్రారంభమయ్యాయి. ఇప్పుడు మనం నాగులు ఎందుకు శపిస్తారో తెలుసుకుందాం. నాగులను చంపినప్పుడు, వారి పుట్టలో కలహం పెట్టినప్పుడు, పాము కీడు జరిగితే, లేదా పాము నాగినీ పూజలు శ్రద్ధగా చేసినప్పుడు, ఈ కారణాల వల్ల నాగదేవతలు శపిస్తారు అని గ్రంథాలు చెబుతున్నాయి. వీటిని సర్పదోషం, కులశాపం అని కూడా పిలుస్తారు. ఇప్పుడు మనం సముద్రాల్లో నాగుల దాడుల గురించి తెలుసుకుందాం. మనం ఊహించలేనంత లోతైన సముద్రాలలో కొన్ని శక్తులు మానవ జీవితాన్ని మాయలతో తిప్పేస్తున్నాయి. ప్రపంచంలో అనేక సముద్రాలలో పడవలు కనబడకపోవటం, మనుషులు జాడలేకుండా మాయమవటం, రాత్రివేళ ఎగురుతున్న కాంతులు, వీటినన్నిటికీ నాగశక్తులతో సంబంధం ఉందని కొందరు చెప్పుకుంటున్నారు. ఇండియా అండమాన్ సముద్ర ప్రాంతాలలో కొన్ని గుహల్లో స్థానికులు చెబుతున్న మాటల ప్రకారం పాముల వంటి పెద్ద జీవులు జీవిస్తున్నాయని, వాటిని చూసిన వాళ్ళంతా కొద్దిసేపటికే మాయమైపోతున్నారని చెబుతున్నారు. బెర్ముడా ట్రయాంగిల్ ఈ ప్రదేశం గురించి అందరికీ తెలుసు.
ఇక్కడ పడవలు, విమానాలు అదృశ్యమవడంపై ఒక జ్ఞానవంతుడు చెప్పిన మాట. ఇక్కడ నాగతత్వానికి సంబంధించిన మాయాజాల క్షేత్రం ఉందట. పురాణాల ప్రకారం నాగదేవతలు తిలక దృష్టి కలిగి ఉంటారు. అంటే వారు కళ్ళతో చూస్తూనే మాయలు ఏర్పడతాయి, శత్రువులు నిద్రలోకి జారిపోతారు. ఇది శాస్త్రపరంగా నమ్మలేనిదే అయినా ఒకసారి నాగదృష్టిలో పడితే ఎదుటి వ్యక్తి ఊహాశక్తి కోల్పోతాడు. తన నిజ జీవితమే మాయలాగా అనిపిస్తుంది. దెబ్బలు లేకుండానే శరీరం నెత్తుటి కక్కుతుంది. ఈ శక్తుల వల్లే సముద్రాలలో మాయలు జరుగుతున్నాయా? విలక్షణమైన కథలు చెప్పే మత్స్యకారులు చెబుతున్నారు. కొన్ని చోట్ల మగపాము శరీరం మానవతల కలిగిన జీవులు మేము చూసాం. వాళ్ళు సముద్రానికి దగ్గరగా వచ్చిన పడవల మీద దాడి చేసి వాటిని మాయగల సముద్ర లోతుల్లోకి లాగేస్తారని చెబుతున్నారు. పాముల పట్ల అన్యాయం చేసినప్పుడు వారు ప్రతీకారం తీర్చుకుంటారు. అలాగే పాము లేదా నాగదేవతల పట్ల భక్తితో ఉన్న వాళ్ళను వారు రక్షిస్తారు కూడా. ఉదాహరణకి ఒక మత్స్యకారుడు బహుళసార్లు సముద్రంలోకి పోయి బతికి బయటపడ్డాడు. ఆవిడ నాగదేవతల భక్తులు కావడం వల్ల అతని పడవ పక్కన ఓ తెల్ల పాము తిరుగుతూ రక్షించిందని ప్రత్యక్షంగా పలువురు చూశారు. అనేక హిందూ కథల్లో నాగులు మానవ రూపాల్లో కూడా జనానికి కనిపిస్తారు. ఈ మహాశక్తుల మాయలు మనకు కనిపించవు, కానీ పరిస్థితులను మార్చగలుగుతాయి. ఇప్పుడు మనం నాగమాయలు శాంతి చేసే మార్గాలు తెలుసుకుందాం. నాగపంచమి రోజు పూజ చేయడం, శివలింగానికి పాలు పోసి అభిషేకం, నాగసూత్రాలు పఠించడం, కూళ్లలో నాగదేవతల ప్రాతినిధ్యం గల ప్రతిమలు పెట్టడం, చెట్లు కింద శిరీష పుష్పం వదలటం. ఈ మార్గాలు నాగశాపం నుండి మనలను రక్షిస్తాయన్నది నమ్మకం. నాగశక్తులు ఓ వింత ప్రపంచం. వారు మనుషులకు హాని చేయరు. కానీ మనం అవగాహన లేకుండా వాళ్ళ నివాసాలను, స్థలాలను అవమానించితే అది శాపంగా మారుతుంది. సముద్రాలలో జరిగే మాయలు, శక్తులు వెనుక నాగదేవతల పాత్ర ఉందా అనేది మనం పూర్తిగా చెప్పలేము. కానీ ఈ విషయాలను గమనించడం మన బాధ్యత. ఇప్పుడు మనం తెలుసుకుందాం, నాగినీలు నిజంగా ఉన్నారా? వాళ్ళు మానవ రూపంలోకి మారగలరా? DNA టెస్టులు ఏం చెబుతున్నాయి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాల కోసం ఇప్పుడు మొదలు పెడదాం. నాగిని అంటే ఎవరు? నాగిని అంటే పాము శరీరం కలిగి కొన్ని సందర్భాలలో మానవ రూపంలోకి మారగల ఐశ్వర్యమైన ఆత్మ. పురాణాల ప్రకారం శివుడు వద్ద నాగిని శక్తులున్నాయని, విష్ణువు చెంత శేషనాగుడితో పాటు నాగినీలు కూడా ఉంటారని, మాతాదేవతలు నాగరూపంలో కనిపించేవారని చెబుతారు. ఇప్పుడు మనం నాగినీల ప్రత్యక్ష దర్శనాలు, ప్రపంచ నలుమూలల నుంచి కథలు తెలుసుకుందాం. హిమాచల్ ప్రదేశ్ గ్రామం 2006. ఒక అమ్మాయి రాత్రిపూట అడవిలోకి వెళ్లి ఆమె కనిపించకుండా పోయింది. 2 రోజుల తర్వాత తిరిగి వచ్చిన ఆమె మాటల్లో పాము తాలూకు భాష ఉండటం, ఆమె కళ్ళ నుండి వింత కాంతి రావడం చూసి గ్రామస్తులు ఆమెను నాగిని అని పిలవడం మొదలుపెట్టారు. మరొక కథనం ప్రకారం 2012 ఇండోనేషియాలో ఒక గ్రామంలో రాత్రి సమయంలో ఒక మహిళ తల పాములా మారటం స్థానికులు చూశారని మీడియా కథనాలలోకి వచ్చింది. ఆమెను వెంటనే పూజారి ఆశ్రమానికి తీసుకెళ్లగా ఆమె మానవ రూపంలోకి తిరిగి వచ్చిందని చెబుతున్నారు. నాగిని శరీర లక్షణాలు గురించి పురాణాలు, తంత్ర గ్రంథాలు ఇలా చెబుతున్నాయి. పెద్ద నల్లపు కళ్ళు, చర్మం మెరిసే విధంగా ఉండటం, ఒకే చూపుతో ఆకర్షించే శక్తి, భూత ప్రేత శక్తులకు భయం లేకపోవడం, కొన్ని సందర్భాలలో మెడభాగం వద్ద పాముల ముద్ర ఉండటం, ఇవి ఉంటే వారు నాగజాతికి చెందిన వాళ్ళయ్యే అవకాశం ఉందని చెబుతారు. ఇటీవల కొన్ని దేశాలలో ఒక ప్రత్యేకమైన స్నేక్ జీన్ మ్యూటేషన్ కనిపించిందని జర్నల్ ఆఫ్ జెనెటిక్ సైన్స్లో ప్రచురితమైంది. ఒక అమ్మాయి యొక్క డిఎన్ఏలో ఆమెకు పాము చర్మం వంటి లక్షణాలు ఉండటం గమనించారు. తల్లిదండ్రుల డిఎన్ఏలో ఏమీ లేకపోయినా ఆమె శరీరంలో పాము తత్వానికి దగ్గరగా ఉన్న కొన్ని గుణాలు గుర్తించారు. శాస్త్రవేత్తలు దీనిని ఎవల్యూషన్ మ్యూటేషన్ అంటున్నారు. కానీ మిస్టిక్ పాఠశాలలో ఇది నాగ సాంప్రదాయం తాలూకు సంజీవిని తత్వం అని అంటారు. నాగినీలు నిజంగా ఉన్నారా లేదా ఇవన్నీ మన ఊహాశక్తి పుట్టించిన కథలేనా? ఈ ప్రశ్నకు శాస్త్రం ఇంకా ఖచ్చితమైన సమాధానం ఇవ్వలేదు. కానీ అనేక గౌరవప్రదమైన వ్యక్తుల అనుభవాలు, విశ్వనీయుల కథలు ఒక విషయంలో స్పష్టత ఇస్తున్నాయి. ప్రపంచంలో కనిపించిన శక్తులు ఉన్నాయన్నది ఖచ్చితం. ఇక్కడి వరకు మనం సాగించిన ఈ నాగిని రహస్య యాత్ర ఒక మాయా ప్రపంచంలోకి తీసుకువెళ్ళింది కదా. పురాణాలు, శాస్త్రాలు, నిజ జీవిత ఘటనలు అన్నిటినీ కలిపి నాగినీల అద్భుతమైన విశ్వాన్ని మనం చూసాం. ఇవన్నీ నిజమా కలలా ఆలోచించేందుకు మిమ్మల్ని ప్రేరేపించడమే మా లక్ష్యం. ఇంకా ఇటువంటి రహస్యాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా ఛానల్ను ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. తద్వారా మీరు మిస్ కాకుండా ప్రతి వీడియో మీరు మొదట చూడగలుగుతారు. రాబోయే ఎపిసోడ్లో మరింత శక్తివంతమైన మిస్టీరియస్ కథలతో కలుసుకుందాం. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో చెప్పండి. మళ్ళీ కలుద్దాం ఓ రహస్య గంభీర లోకంలో. ఇది మీ Pavani Mystery tales. ధన్యవాదములు.